హేయ్, ఎవ్వత్వే మీది మీదికే నూక్కుంటత్తన్నావు? జర సక్కంగా నిలవరాదే లైన్ల, నీ బల్పు బండకేసి రుద్దా. ఈడేమో దేవక తిన్నట్టు నూక్కత్తనవు, నీ నూకుడు నాశనంగాను. అబ్బబ్బబ్బబ్బ, మోసమర్రకుంటా నూకబడితివి, నీ దినాలు గాను, నీ కడుపు గాల. ఏయ్, ఎవ్వత్వే, ఎవ్వరు నూకిర్ర నిన్ను? ఏమో నా మొక్కన బాగా చూసుకుంటూ తిడుతున్నావు. ఎవ్వల కడుపు కాలుతదే? సిందలక ముక్కుదానని దుకాణం పెట్టోని మొగడా? ఏమో బాగా గరం కత్తనావు, ఏడ బాగలేందారా? ఆగో, ఇన్నావా నరసమ్మ వదినే? దాని మాటలు వింటున్నావా? నీ జోలికచ్చినా, నీ వార్తకచ్చినా వట్టి వట్టిగా నోరు పారేసుకుంటాను బాడుకావుదానా. నా మీదకి అందరి నూకత్తావు, నువ్వే ఇట్టం వచ్చినట్టు తిడతావు. నీ సడాకనుకుంటా నావే మందికి పోరగాళ్ళ కన్నదానా. వట్టి వట్టిగా నాతో పెట్టుకుంటాను, నీ చేతులకు చెట్టలు పుట్ట. ఏయ్, ఏందేవో ఎండిపోయిన బక్కదానా? సుడిగాలత్త కొట్టుకపోతావు, కుక్కలు కంకిన మొక్కందానా. వెనక చూస్తే ఏం లేదు, ముంగట చూస్తే ఏం లేదు. ఎండిపోయిన నడుముకు కాటన్ సీర ఎందుకని మొగని మీద ముద్రెత్తయ్యా. అబ్బా, నీ నోరు పాడుగాను, నీ మీద దుబ్బ వయ్యా, నువ్వు నాశనం గాను, ఈ పోరగాళ్ళ మీద పిడుగుపడిసావా? నీ ఇల్లు తుఫానొచ్చి కొట్టుకపోను, నీ మొగని నూనె కట్ల పాము కరిచి సంప, తెల్లారు లేచి నీ ముఖం చూసినట్టేనా నీ రాకాసి దినాలు గాను. ఏయ్, ఊకున్న కొద్ది లావు తలుగు తెంపుకున్న బర్రెలు బాగా ఎగురుతున్నావేందే? నాతోని పెట్టుకోకు నీ నా సమితి, నా మొగనాల. నిన్ను పానతోటి కాటంలో పెట్టా, నీ ఈపుల గజ్జకర్ణం పుట్టా, నీ కడుపు పెద్ద ఆపరేషన్ గాను, నా సమితి, నా మొగనాల. అబ్బబ్బా, దీనికే ఉన్నదట కర్రెకప్పంత నోరు, నీ నోరు పడిపోను. ఈ సింట్ల పీనిగల్ల ఒక్కటన్నా రెండన్నా ననులా. నా మానాన నేను పోతుంటే నా మీదకే మంది నూకత్తది, అదే లావు లావు మాట్లాడుతుంది. దీని రేషం పాడుగాను, బక్కముండ. ఆగో, దాని మాటలు వింటానారుల్లా? ఆగో చూడుండ్రి దాని మాటలు ఎట్లుండయో. అది ఎట్లా అంటుందో జర ఇనుల్లా. ఎట్లా పడితే అట్లా అదే తిడుతాంది, మీది మీదికి ఉరికత్తంది. నేనేం చేయనుల్లా? జర చెప్పుండ్రి వాంచను. దీని బలుపు దొంగలు దోసుకపోను. డీలర్ మల్లేశం దీని మొగనోలే ఎత్తంది. భూమి మీద అబ్బా, వగలేడు పెడుతుంది నా సమితి. తాకినందుకే గంతగానం నల్లాడుతున్నావు, నూకినందుకే దునియా మీద లేని తిట్లు తిడుతున్నావు. నీ నోరు మూసుకపోను, నీ నాలుక నరాలు తెగిపోను. చీపురు అందుకొని తెగదే కొడతా నా మొగని పెళ్ళమా. కొడతావే? ఏ కొట్టే. నీ సిగ కొయ్య కొట్టే సినాలి. ఏ కొట్టే సీపుడి, ఏ రాయ ఏటైతే అటాయ్. ఏ రాయనా సమితి నా మగనాల. ఊకున్న కొద్ది గోసి పెడుతుంది దీని బలుపు వలగ చీర. నీ దవడల దగ్గర వాడ. ఏ రాయే చూసుకుందాం రాయే. అంతేనాయే? ఏ పట్టే. ఎంత దూరమైనా సరే నా మొగ నన్ను ఉంచుకోకున్నా సరేనే. బజట్ల బట్టలు ఊసిపోయినా సరేనేదా. ఏ రాయే నీ దినాలు కానీ రాయే. ఓ నీ ఇంట్లో పీనిగల్లో చీర పట్టి గుంజబట్టి దీని పలసడి చీర కట్టుకున్ననే. ఊసిపోతే మానపోతుంది, ఇడిచిపెట్టే, నీ చీర పట్టుకోకే. మరి నా జాకెట్ ఎందుకు గుంజుతున్నావే? సటుక్కున గుంజుతా నా పరువు పోదే. ఆగోదా, ఇడువే, ఇడువే నీ ఇంట్లో పీనిగల్లా. ఇడువనని నువ్వు నన్ను ఆగమాగం చెప్తున్నావు అదే. ఓ, ఓ.